ఇంకా నా వల్ల కావట్లేదురా నేను డైవర్స్ తీసుకుంటాను తొందరపడకు కావాలని కూర్చొని మాట్లాడదాం ఎంత మాట్లాడినా వాడు మారడు అమ్మా ఆ షాప్లో సారీస్ బాగున్నాయి కదా అవునే పండుగ వస్తుంది కదా ఈసారి రెండు ఎక్స్ట్రా కూడా తీసుకుందాం ఏంటమ్మా ఆగే ఉన్నాడు మీ ఆయన ఎక్కడే నా గుండెల్లో నువ్వు నేను ఇబ్బా డైలాగులు మీ ఆయన ఎక్కడ ఉన్నాడు చెప్పవే ఎక్కడ ఉంటాడు ఆఫీస్ లో ఉంటాడు అవునా ఒకసారి చూడు చూసావా చెప్తా కాల్ కట్ చేస్తాడు రేపు నిన్ను కట్ చేస్తాడు అందుకే చెప్పా ఈ లవ్ మ్యారేజ్ లో అవి వద్దు అని మాట మా ఆయన శ్రీరామచంద్రుడు అన్నావు చూడు మీ శ్రీరామచంద్రుడు ఏం చేస్తున్నాడు ఇంకేమున్నా రేపు కోట్లో చూసుకుందాం మోసపోయావమ్మా

వీడి ఎదవని తెలుసు కానీ ఆడపిల్లల జీవితాలతో ఆడుకునేంత పెద్ద ఏదవని నాకు తెలియదు అయ్యో అది కాదా అండి నువ్వు ఊరుకోమ్మా తర్వాత మాట్లాడదాం అయ్యో అతయ్య మీరు పొరపాటు పడుతున్నారు రే నేను పొరపాటు పడలేదురా తొందరపడి మా అమ్మాయిని ఇచ్చి నీకు పెళ్లి చేశాను నీకు ఒకళ్ళు సరిపోరారా ఇద్దరు కావాలా వీళ్ళతో ఆపేవా లేదా మాకు తెలియకుండా వేరే ఎఫైర్స్ అయినా పెట్టుకున్నావా అతయ్య గారు మీరు అనుకున్నట్టు ఏం లేదు ఏం లేదా ఏం లేకపోతే ఇందాక నా కుదురు కాల్ చేసినప్పుడు కాల్ ఎందుకు కట్ చేసావు అంటే అది మోసాలు చేసేటోడికి అబద్ధాలు చెప్పడం ఒక లెక్క ఈ అమ్మాయితో పాటు మా అమ్మాయి చేత కూడా నీకు విడాకులు ఇప్పిస్తాను బదమ్మ ఇక్కడ నుండి ఈ మా నుండి చెప్పి తినండి యో అతయ్య ఎందుకంటే నేను మోసం చేశారు మన కోపర్చిపల్లగా రెండు ముక్కలతో పిక్నిక్ అమ్మాయి ఎవరో తెలుసా ఎవరు మన ఆర్థికాలు లేడు వాటి పెళ్ళాం వాళ్ళు ఇద్దరు డివోర్స్ తీసుకుందాం అంటే నేనే ఆపుతున్నాను అది అర్థం చేసుకోకుండా నువ్వు మీ అమ్మాయి ఏదేదో మాట్లాడతారు అవునా అమ్మ అతయ ఓ అత్తయ గరిట పట్టుకొని వంట గదిలో ఉండాల్సి ఉన్నాడు దగ్గర అమ్మాయితో పులిహోర కలుపుతున్నాడు ఏంటి ఎవరబ్బా చూడటానికి తెలుగు సినిమాలో విలన్ పక్కన లా ఉంటాడు ఎప్పుడేంటి హాలీవుడ్ హీరోలా ఎక్స్ట్రాల్ చేస్తున్నాడు ఇంటికి రా నీకు ఏం చేస్తున్నావు ఇక్కడ అక్కడని అల్లుడి చేశావు గనేకానం చూడు మంచోడ నుంచి పెళ్లి చేసావు నా లైఫ్ ముంచేస్తున్నాడమ్మా ఎవరికో అల్లుడు అలాంటివాడు కాదు కళ్ళ ముందు కలుపుతున్న పులిహోర చూసాక కూడా నువ్వు నమ్మట్లేదా అమ్మా ఏ అమ్మాయి ఏదో అడ్రస్ అడిగి ఉంటుంది అల్లుడు గారు చెప్తున్నాడు అది అల్లుడు గారు హెల్పింగ్ నేచర్ అడ్రస్ అంటే చేత్తో చెప్పాలి చెయ్యి పట్టుకొని కాదు ఫ్రెండ్స్ అయి ఉంటారు ఫ్రెండ్స్ అయితే అలా హక్సించుకుంటారా చూడు చూడు ఈ కార్పొరేట్ కల్చర్ లో హక్ చేసుకోవడం చాలా కామన్ అందులో ఏముంది ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నేను జస్ప్రీత్ బూమ్రా లా ఎంత ఫాస్ట్ బౌలింగ్ చేసినా నువ్వు లంచం తీసుకున్న అంపైర్ లా నో బాల్ ఇస్తే ఏం చెప్పాలమ్మా నువ్వు తీసుకొచ్చి అల్లుడనేక సపోర్ట్ చేస్తున్నా చేస్కో పిచ్చి పిల్ల నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్ కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు గవర్నమెంట్ సంపాదించేస్తున్నా అది నా బాధ